రాయలసీమలో మరోసారి ఫ్యాన్ ప్రభంజనం. సీఎం ys jagan యాత్రకు తగ్గని క్రేజ్. అడుగడుగున బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. రెండు వేల పంతొమ్మిది నాటి రిజల్ట్ రిపీట్ అవ్వడం ఖాయం. రాయలసీమ వైఎస్ఆర్సీపీ నేతల్లో ధీమా. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల విజయ అవకాశాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. మూడు నెలల క్రితం వరకు వైఎస్ఆర్సీపీ tdp కూటమి పోటా పోటీ అని ప్రచారం జరిగింది. ఎప్పుడైతే సీఎం ys jagan సిద్ధం సభలో నాలుగు ప్రాంతాలను కవర్ చేశారో పరిస్థితులన్నీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారిపోయాయి. దీనికి తోడు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు జగన్ శ్రీకారం చుట్టి ఇప్పటికే రాయలసీమ, నెల్లూరు జిల్లాలను చుట్టేశారు. రాయలసీమలో సీఎం ys jagan అడుగుపెట్టిన ప్రతి చోట ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. సీమ అంటే వైఎస్ఆర్సీపీకి కంచుకోట. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో కూడా తన హవా కొనసాగించింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ముప్పై సీట్లు గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా యాభై రెండు అసెంబ్లీ సీట్లకు నలభై తొమ్మిది గెలుచుకుంది. ఈసారి అదే ఊపు కొనసాగించాలని సీఎం ys jagan పట్టుదలతో ముందుకు సాగుతున్నారు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్సీపీకి ఈసారి కూడా నలభైకి పైగా సీట్లు రావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభకు లక్షలాది మంది జనం తరలివచ్చి తమ మద్దతును తెలియజేశారు. ఆ తరువాత సీఎం ys jagan తన పాదయాత్రను ఇడుపులపాయ నుంచి ప్రారంభించారు. గతంలో ఉన్న ఓటు బ్యాంకును కాపాడుకుంటేనే ప్రత్యర్థి పార్టీల్లోని నాయకులను చేర్చుకుంటూ ప్రజలతో మమేకమవుతూ సీఎం ys jagan యాత్ర సాగుతోంది. నెల్లూరు జిల్లాలోని కొంతమంది నాయకులు పార్టీని వీడినా పెద్దగా నష్టం ఉండదని అంచనా వేస్తున్నారు. ఈసారి కూడా నెల్లూరులో మెజార్టీ సీట్ల కైవసం చేసుకోవడం ఖాయమన్న ధీమాలో క్యాడర్ ఉంది. రాయలసీమ జిల్లాలలో సీఎం ys jagan యాత్రకు వచ్చిన ప్రజాదరణ చూసిన వైఎస్ఆర్సీపీ నాయకులు రెండు వేల పంతొమ్మిది నాటి సీన్ మళ్లీ రిపీట్ అవడం ఖాయమని చాలా ధీమాగా ఉన్నారు.